చాలామంది క్రైస్తవులు క్షమాపణను చాలా తప్పుగా అర్థం చేసుకుంటారు. బైబిల్లో ఎక్కడ కూడా దేవుడు ఒక నేరం చేసిన వాడిని అడగకుండానే, వాడు అడగకుండానే నిన్ను క్షమించేస్తున్నా అని చెప్పిన సందర్భాలు బైబిల్లో ఎక్కడా లేదండి. క్షమాపణ అనేది అడగకుండానే దేవుడు ఇచ్చేదైతే నరకం అనేది దేవుడు పెట్టాల్సిన అవసరం లేదు. క్షమాపణ అనేది అడగకుండానే ఇచ్చేదైతే దేవుడు యేసుప్రభు మన కొరకు రక్తం పెట్టాల్సిన అవసరం కూడా లేదు. కాబట్టి బైబిల్లో ప్రతి చోట అరవై ఆరు పుస్తకాల సారాంశం చూస్తే మీరు ఒక పాపిని దేవుడు వాడు మనస్ఫూర్తిగా నిజమైన పశ్చాత్తాపంతో క్షమాపణ అడిగితేనే దేవుడు క్షమిస్తాడు, లేకపోతే క్షమించడని స్పష్టంగా ఉంది. నా సహోదరిని ఎన్నిసార్లు క్షమించని అడిగినప్పుడు కూడా కండిషన్, వాడు వచ్చి అడిగితే, it is always on condition. కొంతమంది అడగకుండానే క్షమించడం అది స్పిరిచువాలిటీ అనుకుంటారు. ఒక నేరం చేసిన వాడిని అడగకుండా క్షమించడం అనేది వాడిని అదే పాపంలో కంటిన్యూ అవడానికి ప్రోత్సహించడం. దేవుడు ధర్మశాస్త్రం ఎందుకు పెట్టాడు? పోలీసులను ఎందుకు పెట్టాడు? న్యాయ వ్యవస్థను ఎందుకు పెట్టాడు? ఒక నేరం చేసిన వాడు ఈవెన్ అక్కడ క్షమాపణ అడగగానే వాళ్ళు క్షమించేసి వదిలేస్తారా? చేసిన దానికి అక్కడ కూడా శిక్ష వేస్తారు. ఒకడు దొంగతనంలో దొరికిన వాడు మనస్ఫూర్తిగా నిజమైన పశ్చాత్తాపంతో ప్రభా నన్ను క్షమించంటే అక్కడ పోలీసులు వాడిని అరెస్ట్ చేసినప్పుడు ఆ దొంగతనాన్ని బట్టి పోలీసులు వదిలేస్తారా? ఆ యొక్క వ్యవస్థను పెట్టింది దేవుడు కాబట్టి ఖచ్చితంగా వాడు శిక్ష కూడా అనుభవించాలి. కాబట్టి క్షమాపణ అనేది అడగకుండానే ఇచ్చేది కాదు, అడగకుండానే ఇచ్చేది కాదు. అలా ఇచ్చినప్పుడు మనము ఆ నేరస్తుని అదే పాపంలో మనం కంటిన్యూ అవడానికి ప్రోత్సహిస్తున్నట్టు, అదే నేరం చేయడానికి వాడిని ప్రోత్సహిస్తున్నట్టు. So Bible very clear about it. కొంతమంది మరి యేసు ప్రభు క్షమించాడు కదా, ప్రభా వీళ్ళు ఏం చేసినా వీళ్ళకి తెలియదు కనుక వీళ్ళని క్షమించండి అని అని ప్రార్థించంటే, క్షమించండి ప్రార్థన చేయడం అంటే అక్కడ వాళ్ళు చేస్తున్న నేరం ఏంటో వాళ్ళకి తెలియదని కాదు. అక్కడ అక్కడ వాళ్ళు ఒక సాధారణ మనిషిని సిలువ వేస్తారు అనుకుంటారు, కానీ దేవుని కుమారుని సిలువ వేస్తున్నారు. అది ఘోరమైన పాపం. ఆ పాపం యొక్క ఆ యొక్క సీరియస్నెస్ వాళ్ళకి తెలియదు అనేసి అక్కడ ప్రార్థన చేస్తున్నాం. కానీ అంతే తప్ప వా మరి వా వాళ్ళందరినీ దేవుడు క్షమించాడా? ఒక శిలువ మీద దొంగ తప్ప అక్కడ అక్కడ చూస్తే ఇతరులు ఎవరు క్షమాపణ అడిగినట్టు లేదు. కాబట్టి క్షమాపణ అనేది అడిగితే ఇచ్చేది. ఆయన క్షమించక సిద్ధమైన మనసు కలవాడు. క్షమించకు అంటే ఆయన క్షమిస్తాడు, కానీ ఎప్పుడు ఒక వ్యక్తి నిజమైన పశ్చాత్తాపం చెంది మారు మనసు పొందితే దేవుడు క్షమిస్తాడు.
సో బైబిల్ స్పష్టంగా ఉంది. క్షమించ ఆ, ఆయన లూకాసువార్తలో స్పష్టంగా చెప్తాడు, తమను ఏళ్ళ అంటే తమ తమను ఏలడానికి నన్ను ఇష్టపడిన వాళ్ళని ఆయన శత్రువులు అంటున్నాడు, నా ముందే సంహరించండి అంటాడు. So he doesn't compromise about his holiness. He is very serious about his holiness and his terms and conditions, his terms and condition to be forgiven. Bible స్పష్టంగా చెప్తుంది ఈ విషయం. కాబట్టి బైబిల్ ఎక్కడ కూడా ఒక వ్యక్తిని, నేరం చేసిన వ్యక్తిని అతను అడగకుండా క్షమించినప్పుడు first of all he goes, అంటే వాడు ఇంకా యారగెన్స్లో అసలు నిన్ను అడిగే క్షమాపణ అనేసి వాడి పాపంలోనే వాడు కంటిన్యూ అవుతుంటాడు. కాబట్టి it is unbiblical to forgive someone who hasn't realized his sin. ఇది బైబిల్ మనకి స్పష్టంగా బోధిస్తుంది.